శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విద్యాసాగర మాధవ తీర్థ గురుభ్యో నమః. హరి ఓం. ఆశానాం మనుష్యాణాం కాచిదాశ్చర్య శృంఖల బద్ధ్వా యయా ప్రధాయంతి ముక్తాస్తిష్టంతి పంగువత్. ఇది ఒక సుభాషితం. ఆశ అనేటటువంటిది మనుష్యునికి ఒక ఆశ్చర్యకరమైనటువంటి బంధనము, శృంఖలము. ఎవరైతే ఆ బంధనమునందు ఉంటారో వారు ఎప్పుడూ పరిగెడుతూ ఉంటారు. ఎవరైతే ఆశ అనేటటువంటి సంకెళ్ళ నుంచి ముక్తులై ఉంటారో వాళ్ళు అంగవికలుని వలె ఒకచోట నిశ్చలంగా ఉంటారు అని ఈ సుభాషితం యొక్క అర్థం. ఇక్కడ ఈ సుభాషితం మనకి ఏమి చెబుతూ ఉన్నది అని అంటే, ఈ ఆశ అనేటటువంటిదే మనిషి యొక్క సుఖ దుఃఖములన్నింటికీ కారణభూతమవుతూ ఉన్నది. మనకు ఇది కావాలి అని ఒక వస్తువును మనము ఆశపడినప్పుడు అది దొరికితే మనకు ఆనందము, సంతోషము, దొరకకపోతే దుఃఖము. ఒక వస్తువు కావాలి అని మనము ఆశపడినప్పుడు ఆ ఆశ అనేటటువంటి శృంఖలముతో మనము బంధింపబడతాం. దానిని పొందడానికి అది పొందేంత వరకు విరామము లేకుండా పరిగెడుతూనే ఉంటాం అది దొరికేంత వరకు. నాకు ఈ వస్తువు వద్దు అనేటటువంటి ఆశ లేకుండా ఉంటే, ఆశను వదిలివేస్తే ఆ ఆశ అనేటటువంటి త్రాడు మనలను బంధించదు. అప్పుడు మనము దాని కొరకు పరిగెత్తడం అనేటటువంటిది అవసరం లేక కాళ్ళు విరిగిపోయినటువంటి అంగవికలుని వలె ఒకే చోట ఉంటాం. అయితే ఇక్కడ ఏమి చెప్పబడుతూ ఉన్నది అని అంటే, మనిషి జీవించటానికి ఆశ ఉండాలి. ఆశ లేకపోతే ఈ జగత్తునందు ఎవ్వరూ జీవించటానికి సాధ్యమే కాదు.
ఆశ అనేటటువంటి బంధనము మన జీవనము సుఖమయం కావటానికి ఉపయోగపడాలే గాని అది ఆ ఆశ అనేటటువంటిది మన జీవనాన్ని దుర్భరం చేసే విధంగా ఉండకూడదు. అదే ఇక్కడ ముఖ్య ఉద్దేశం. ఈ ఆశ అనేటటువంటిది దురాశ కాకూడదు. ఆశ ఆశగా ఉన్నప్పుడు దాని కొరకు మనం ప్రయత్నించి సఫలమైనప్పుడు ఆనందం కలుగుతుంది. ఆశ దురాశ కానప్పుడు మన ఆశ నెరవేరకపోయినా మనకు పెద్దగా దుఃఖం ఉండదు. దురాశ అయినప్పుడు మాత్రమే దురాశ దుఃఖమునకు చేటు అని పెద్దలు సామెత చెబుతారు. దీనికి ఒక ఉదాహరణ చెబుతాను. ఒక జమీందారు ఒక దండోరా వేయించాడు. రేపు తెల్లవారుజామున సూర్యోదయము నుండి సూర్యాస్తమయము వరకు ఎవడెవడు ఎంతెంత దూరము పరిగెడుతాడో అంతంత భూమిని నేను వాళ్లకు ఇచ్చేస్తాను అని దండోరా వేయించాడు. సరే, అందరూ సూర్యోదయానికి ముందుగా మరుసటి రోజు నిలబడ్డారు. సూర్యోదయమైంది. సరే, అందరూ పరిగెత్తటం మొదలుపెట్టారు. కొంతమంది ఒక కిలోమీటరు, రెండు కిలోమీటర్లు వారి శక్త్యానుసారము పరుగెత్తి చాలు అని ఇక వారు తృప్తిపడి నిలబడ్డారు. సరే, అంతంత భూములు వాళ్ళు పొందారు. అందులో ఒకడు మాత్రము నేను అందరికంటే ఎక్కువ భూమిని పొందాలి అనేటటువంటి దురాశతో పరిగెత్తాడు పరిగెత్తాడు. సూర్యోదయము నుండి సూర్యాస్తమయము వరకు పరిగెత్తాడు. అందరికంటే ఎక్కువ భూమిని పొందాడు. అయితే సూర్యాస్తమయమయ్యింది, వాడు కూడా ఆయాసముతో అంత దూరము పరిగెత్తి వాడు కూడా అస్తమించాడు. సరే, అవును, అందరికంటే వానికి ఎక్కువ భూమి దొరికింది. అయితే వాడే లేడు. చివరికి వానికి మిగిలింది ఎంత? ఆరడుగులు బై మూడడుగుల భూమి మాత్రమే. అందరూ ఆశపడ్డారు, భూమిని వారి శక్తి మేరకు సంపాదించుకున్నారు, సుఖంగా ఆ భూమిని అనుభవించారు. అక్కడ ఆశ అనేటటువంటిది మనకు జీవనం సాగటానికి ఉపయోగకరంగా ఉండాలి కానీ మనలను అది ఒక శృంఖలంగా బంధించి మన జీవితాన్ని నాశము చేసే విధంగా ఉండకూడదు.
అయితే వాడు అందరికంటే ఎక్కువ భూమిని పొందాలి అనేటటువంటి ఆశ అనండి లేదా దురాశ అనండి, దాని యొక్క బంధనానికి బంధితుడై, ఆ బంధానికి బంధితుడై చివరికి తానే మరణించాడు. తాను ఏదీ పొందలేకపోయాడు. కాబట్టి మనము మన జీవితంలో ఆశపడాలి. అయితే దానిని మన దుఃఖానికి చేటు కాకుండా ఆశ ఉన్నప్పుడు మాత్రమే మనము మన జీవితము సుఖంగా ఉంటుంది. ఇక ఈ ఆశ అనేటటువంటి బంధము, ఆశ అనేటటువంటి బంధము కంటే దురాశ అనేటటువంటి బంధము నుండి ముక్తుడైనటువంటి వాడు, అంటే దురాశ అనేటటువంటి బంధానికి బంధితుడు కానటువంటి వాడు, వాడు పరిగెత్తడు, నిశ్చలంగా ఉన్న చోట ఉండి ఉన్నంతలో తృప్తిపడి సుఖంగా వాని జీవనాన్ని సాగిస్తాడు. అంటే ఏతావాత ఈ సుభాషితము ఏమి చెబుతూ ఉన్నది అని అంటే, భగవంతుడు ఇచ్చిన దానిలో ఇచ్చిన దానితో తృప్తిపడి ఉంటే, అంటే తృప్తి కంటే సుఖము, తృప్తి ఇచ్చేంత సుఖం ఇక ఏది ఇయ్యదు. ఎవడైతే జీవితంలో ఉన్నదానితో తృప్తిగా ఉంటాడో వాని జీవితము సుఖమయంగా సంతోషంగా ఉంటుంది. కాబట్టి మనము ఈ సుభాషితం ద్వారా తెలుసుకోవలసినటువంటి నీతి ఏమిటి అని అంటే, దురాశ, అతియాస అనేటటువంటి శృంఖలానికి మనము బద్ధులు కాకుండా తృప్తి అనేటటువంటి దానికి మనము తృప్తిని పెంచుకొని మన జీవితాన్ని మనము సుఖమయం చేసుకోవాలి అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.